మరి ఇది చిలికితో తీసిన వెన్నని ఎక్కడ, నెయ్యిని ఎక్కడ అమ్ముతావు నువ్వు?
ఇట్లా పరిచయాలు కూడా సార్, ఇట్లే మనకు తెలిసిన వాళ్ళు ఉండరు, ఇస్తారు సార్, ఫోన్లు చేస్తారు. ఇట్లా మనకు ఇట్లా ఉంటారు సార్, ఎవరెవరు పరిచయాలు ఉన్న వాళ్ళు అడిగితే నేను పంపిస్తా.
తీసుకపోతారు. అంటే మిగతా మిగిలింది
అక్కడ నాకు అందుబాటులో ఉంటే, లేదంటే వాళ్ళు నా వద్దకు వస్తే వాళ్ళు నేను ఇస్తా.
అట్లా నువ్వు నెలకు ఎన్ని కేజీలు అమ్ముతావు నెయ్యి?
ఉన్నట్లే సార్, ఇప్పుడు ఎన్ని ఏం లేదు సార్. ఒక వచ్చినప్పుడు ఒక 10 వస్తుంది, వచ్చినప్పుడు 8 వస్తుంది, వచ్చినప్పుడు 5 6 కూడా వస్తుంది, అంతే సార్.
6 కేజీలు ఆర్డర్ వచ్చినప్పుడు 6 కేజీలు మాత్రం అమ్ముతావు.
ఒక్కసారి అని కాదు, ఎవరు ఒక్కరని కాదు సార్, ఎవరంటే ఎవరు ఇక వచ్చిన వాళ్ళకి ఇస్తా, ఖర్చులు అంతే ఇక.
వచ్చింది వచ్చినట్టు ఇచ్చేస్తావు. రోజు రోజు అయితే రోజు రోజు అమ్మవు,
జీవనోపాధి తప్ప ఏం లేదు ఆడే సార్. ఇక్కడ రోజు ఇక్కడికే సార్, ఇది మన నిత్యావసర వస్తువు కదా సార్, ఎవరైనా వచ్చినప్పుడే అవుతుంది, మరి వచ్చినా వాడి తప్ప లేకుండా లేదు ఇక.
పోతుంది. అదే ఇక అప్పుడు వచ్చినప్పుడే నువ్వు అమ్ముకోవాలి, ఎవరు రాకపోతే అంతే.
ఇప్పుడు రోజు ఆ సరుకు కాదు సార్, ఇప్పుడు ఇది ఉప్పు పప్పు కాదు, రైస్ కాదు, పాడు కాదు, నెయ్యి కాబట్టి ఇక ఎవరో వచ్చిన వాళ్ళే చేస్తారు.
మరి నీకు మీ భారతీయ ఆర్గానిక్ తరపు నుంచి మేము ఇక్కడికి వచ్చినాం.
అవును సార్,
మేము నీ దగ్గర వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చినాం, న్యాచురల్గా నెయ్యి తీస్తున్నామని.
అవును సార్,
ఇది అందరికీ అందుబాటు ధరలో మంచి నెయ్యిని మేము అందించాలనుకుంటున్నాం.
అవును సార్.
నువ్వు మాకు సప్లై చేస్తావా, మాకు ఇస్తావా మా స్టోర్లో మేము అమ్ముకోవడానికి?
ఇస్తాం సార్, ఏనికనే చేస్తున్నాం సార్, మేము ఏనికనే చేస్తున్నాం.
మంచిది.
ఇక ఇంత చేసేదంతా నేను ఈ ఒక జీవనం నేను బతకలే, అవతల కూడా మంచిగా తినాలి, మంచి ఇప్పుడు అదే మంచి నెయ్యి తిని మంచి ఆరోగ్యం అని చెప్పి చేస్తున్నాం సార్. ఇంత ఇబ్బంది పడి ఇప్పుడు నా కొడుకును ఇప్పుడు నేను మోటోనంటే నా కొడుకు కూడా అదే పరిస్థితి సార్ ఇప్పుడు.